హలో అందరికీ, welcome to my channel Mythri thoughts. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా అండి? సో ఇది వచ్చేసి Friday Vlog అనమాట. యాక్చువల్లీ సాటర్డే రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి ఎడిషన్ వ్రతంలో భాగంగా 5వ వారం పోస్ట్ చేశాను కాబట్టి Friday vlog Sunday, Saturday vlog Monday, Sunday vlog Tuesday అలా కొంచెం ముందు వెనకకి పోస్ట్ చేస్తున్నాను అనమాట. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకా ఫ్రైడే హడావుడి మొత్తం మొదలైపోయింది. జనరల్గా Thursday, Friday, Saturday and Monday ఈ 4 రోజులు చాలా బిజీ షెడ్యూల్గా ఉంటున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఈ మధ్యన ఉపవాసాలు వచ్చి కాస్త ఎక్కువయ్యాయి. గురువారం శనివారం ఉండేదాన్ని, ఇప్పుడు శుక్రవారం ఒక 5 వారాల మొక్క అలా ఉంది. అండ్ సోమవారం 3 వారాలు ఉంటా అని చెప్పి మొక్కుకున్నాను. అండ్ శనివారం వెంకటేశ్వర స్వామి వ్రతం చేస్తున్నాను. అండ్ గురువారం యాజ్ యూజువల్గా చాలా ఏళ్ళ నుంచి చూస్తున్నాను కాబట్టి అది నేను ఎప్పటికీ స్కిప్ చేయను. నేను పోయే వరకు మేబీ నేను ముసలైన ఆమె అయినాక చేత కాకపోతే నాన్ వెజ్ తినకుండా ఉపవాసాన్ని స్కిప్ చేస్తానేమో కానీ గురువారం అయితే ఎప్పటికీ స్కిప్ చేయలేను. సో ఇంకా శుక్రవారము మెనూలోకి అయితే దొండకాయ వేపుడు, టమాటా పప్పు అండ్ గురువారం రాగి పిండి ఉండే దోశలు గురువారం పొద్దున సాయంత్రం చేసుకున్నాము. అలాగే శుక్రవారం మార్నింగ్ మా ఇంట్లో వాళ్ళకి దోశల పిండికి సరిపడేంత దోశలు ఉన్నాయి. అండ్ చట్నీ కూడా చేయాల్సిన అవసరం లేకుండా సో గురువారం చేసిన టమాటా బీరకాయ చట్నీ ఉంది అండ్ పప్పు ఉంది కాబట్టి దోశల్లో తినేస్తారని ఇంకా దాంతో అడ్జస్ట్ చేసేసాను. వంట ఎంత తక్కువైతే అంత బాగుండు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అందుకనే బీరకాయ టమాటా చట్నీ చేస్తాను అనమాట గురువారం స్పెషల్గా దోశల కోసం. ఎందుకంటే అది 2 డేస్ అయినా ఎక్కువ ఆయిల్తో చేస్తాము, పోపు పెడతాము అండ్ చింతపండు ఉప్పులు సరి సమానంగా వేస్తాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి ఖరాబ్ కాదు అని చెప్పేసి నమ్మకం అనమాట. ఇంకా నేను స్టవ్ మీద పాలు అలాగే చాయ్కి సరిపడ ఇంకొన్ని పాలు అవన్నీ పెట్టేసి ఇంకేదో ఒకటి పెట్టుకుంటూ ఇల్లు క్లీన్ చేస్తున్నాను. గురువారం, శుక్రవారం, శనివారం కంపల్సరిగా పొద్దున్నే మా ఇంట్లో వాళ్ళు, మా వారు కానీ మా చిటితల్లి కానీ ఆఫీస్కి స్కూల్కి పోకముందే ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోతుంది. ఎందుకంటే కొంచెం తొందరగా లేచేస్తాను. బై మిస్టేక్లా ఇంకేదైనా పనులు ఉండి ఆ రోజు కొంచెం మేలుగా రాకపోతే తప్పించి మ్యాక్సిమం ఆ 3 రోజులు తొందరగా మార్నింగ్ షెడ్యూల్ ఈ పాచి పని ఉంటుంది కదా, ఆ తొందరగా కంప్లీట్ చేయడానికే ట్రై చేస్తూ ఉంటాను. ముందైతే ఇల్లు ఊడుస్తూ తూడ్చేస్తున్నాను. అలాగే శుక్రవారము లాస్ట్ శ్రావణ శుక్రవారం ఉంది కదండి, 5వ వారము. ఇంకా 5వ వారం పురస్కరించుకొని ఇంకా నేను యాక్చువల్లీ మా ఇంటి దగ్గర బంగారం మైసమ్మ అమ్మవారి ఉంటుంది. నేను మొక్కుకున్నాను అనమాట, 5 శుక్రవారాలు ఒక్క పొద్దు ఉంటాను అని చెప్పి ఎప్పుడో మొక్కుకున్నాను. అది పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ ఇంకా ఫైనల్లీ ఆషాఢంలోనే స్టార్ట్ చేశాను. ఆషాఢంలో లాస్ట్ వీక్కి స్టార్ట్ చేస్తే అప్పుడు ఒక వారం అయింది. ఆ తర్వాత శ్రావణంలో 3 వారాలు కంప్లీట్ అయిపోయింది. ఇంకా 5వ వారం ఒక్క వారం చేసేసుకుంటే అయిపోతుంది అనమాట.
ఐదో వారం మట్టుకు ఇంట్లో ఏదైనా పరమన్నం కానీ కేసరి కానీ ఏదైనా చేసి అమ్మవారికి పూలదండ అవన్నీ తీసుకుపోయి మంచిగా పూజ చేయించుకోవాలి అని అనుకుంటున్నాను అనమాట. పూజ మంత్రాలు ఏం చదవరు ఇలాంటి పోచమ్మ గుళ్ళో కానీ మైసమ్మ గుళ్ళో కానీ. మనం నార్మల్గా వెళ్ళడం, మన శక్తి మేరకు నిమ్మకాయల దండ, పూలదండ ఇలాంటివన్నీ వేయడం. ముఖ్యంగా చాలామంది పరమాన్నాలు అలాంటివి ప్రసాదాలు తీసుకొని వస్తారు. నిమ్మకాయ దీపాలు అంటారు కదా, ఊరు పొలిమేర దేవతలకి నిమ్మకాయ దీపాలు అనేవి పెడుతూ ఉంటారనమాట. అలాగే రాహుకాలంలోనే నిమ్మకాయ దీపాలు పెడితే రాహుకేతు దోషాలు ఏమైనా ఉంటే పోతాయని ప్రతిదీ. అలాగే ఆ నిమ్మకాయ దీపాలు అనేది మన శక్తి మేరకు 5, 7, 9, 11 అలా పెట్టుకుంటూ ఉంటారు. నేను ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆమె నిమ్మకాయ దీపాలతో పూజ చేస్తుంది. సో ఈ నిమ్మకాయ దీపాలు నేను పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ నాకు అది క్లారిటీ లేదనమాట, అందుకని నేను పెట్టలేదు. కానీ నేను తర్వాత కొన్ని యూట్యూబ్లో వీడియోలు చూసి ఒక క్లారిటీకి అయితే వచ్చాను. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. కరెక్ట్ అయితే ఓకే అనండి, కరెక్ట్ కాకపోతే నాకు కామెంట్లో చెప్పండి, నేను అర్థం చేసుకుంటాను. సో నిమ్మకాయ ప్రమిదలు అయితే అక్కడ ఆ గుడిలో ఆమె ఏమన్నదంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వారం ఒక 5 వారాలు ఏమైనా మొక్కుకుంటే ఫస్ట్ వారం 5 నిమ్మకాయ ప్రమిదల్లో దీపాలు పెట్టుకున్నాం అనుకోండి, రెండో వారానికి ఒకటి ఎక్కువ పెంచాలంట సంఖ్య, అంటే 6, మూడో వారానికి 7, నాలుగో వారానికి 8, ఐదో వారానికి 9, అలా ఎన్ని వారాలు ఒక్క పొద్దు ఉంటే అన్ని వారాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క నిమ్మకాయ దీపం అనేది పెంచుకుంటూ పోవాలి అని చెప్పేసి తను అన్నది. సో నాకు అక్కడ క్లారిటీగా లేదు కాబట్టి ఇంకా నేను కూడా మస్ట్ అనుకున్నాను, నేను కూడా నిమ్మకాయ దీపాలు పెడదాము అని చెప్పేసి. సో ఎవరికైనా రాహుకేతు దోషాలు ఉన్నా కూడా ఆ రాహుకాలంలోనే నిమ్మకాయ దీపాలు పెడితే మంచిదని చెప్పి యూట్యూబ్లో షార్ట్స్ నేను కూడా చూసాను అన్నమాట. సో కొద్దిగా తెలిసిందే, నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు. శుక్రవారం వ్లాగ్ కాబట్టి అమ్మవారికి సంబంధించినవి మాట్లాడతాను కాబట్టి ఇంకా అదైతే చెప్పాను. సో నెక్స్ట్ వచ్చేసి నేను మన ఛానల్లో శుక్రవారం వ్లాగ్లో సంతోష్ మాత అమ్మవారి ఫాస్టింగ్ గురించి కూడా చాలాసార్లు చెప్పాను. సో నేను చెప్పింది ఏంటంటే పులుపు తినొద్దు అని చెప్పేసి ఆ రోజు. అంటే పులుపు పడని వస్తువులు ఏముంటాయి, బెండకాయ, ఆలుగడ్డ, బీరకాయ, సొరకాయ ఇలాంటివి తినవచ్చు అని చెప్పాను. అందులోనూ దొండకాయని కూడా చెప్పానంట, నాకు కూడా గుర్తు రావట్లేదు యాక్చువల్లీ. సో నాకు ఒకరు కామెంట్ పెట్టారు ఆ వీడియోకి, దొండకాయ తినొద్దు అని చెప్పేసి. దొండకాయ పులుపు అయితే కాదు, అది కూడా ఒక కాయగూరలే, మరి మేబీ తినొద్దేమో, సో తినకండి, ఎందుకంటే మళ్ళీ క్లారిటీ ఇద్దామని చెప్పి ఈ వీడియోలో అదే టు బి కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో ఇలా నిమ్మకాయ దీపాల విషయానికి వచ్చినట్లయితే ఏ గుడిలో పడితే ఆ గుడిలో కాదు, గ్రామ దేవతలు ఉన్న గుడిలో ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలాంటి గ్రామ దేవతలు ఉన్న గుళ్ళోనే నిమ్మకాయ దీపాలు అనేది పెడుతూ ఉంటారు. ఇంకా స్వప్న వైట్ల ఛానల్ మీరు చూసినట్లయితే స్వప్న గారు ఈటీవీ అభిరుచిలో చాలా బాగా వంటలు చేస్తారు. అండ్ నేను కూడా తనకి అభిమాని, సబ్స్క్రైబర్నే. ఇంకా తన వీడియోలు చూస్తూ ఉంటాను. తను ఎవ్రీ ఫ్రైడే పెద్దమ్మ తల్లి గుడిలో జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి కాదు, తనకింటి దగ్గర ఉన్న పెద్దమ్మ తల్లి గుడిలో నిమ్మకాయ దీపాలు పెడుతూ ఉంటారు, గుమ్మడికాయ దీపాలు పెడుతూ ఉంటారు. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది శుక్రవారం వస్తే ఉప్పు దీపాలు పెట్టుకుంటారు. సో ఉప్పు దీపాలు పెట్టుకున్న తర్వాత ఆ ఉప్పుని ఏం చేయాలి అని చెప్పేస్తే దానికి కూడా తను క్లారిటీ ఇచ్చారు. ఉప్పుని చెట్టు మొదల్లో ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి తెల్లారి అని చెప్పి చెప్పారు. అలా కొంతమంది శుక్రవారాలు వస్తే కామాక్షి దీపాలు పెట్టుకుంటారు. సో శుక్రవారం వచ్చిందంటే ఆడవాళ్ళకైతే పండగ, రకరకాల పూజలు, అంటే రకరకాల పూజలు అంటే అమ్మవారి పూజలు నిమగ్నం అయిపోతూ ఉంటారు. మరి 5 శుక్రవారాల్లో మీకు ఏ శుక్రవారం కుదిరింది, వాళ్ళు ఏ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారు, ఈ సంవత్సరం బాగా జరిగిందా కామెంట్ చేయండి. అయితే కొంతమందికి 5 వారాలు ఈ వారం కాదు వచ్చే వారం, వచ్చే వారం కదా వచ్చే వారం చేసుకుందాం చేసుకుందాం అనుకుంటూ అనుకుంటూ ప్రతి ఆడవాళ్ళకి మెన్సెస్ ఉంటాయి కాబట్టి పడని వారం వదిలేసి మిగతా 4 వారాలు చేసుకుందాం అనుకొని చేయకుండా ఉంటారు కదా. మరి ఒకవేళ వరలక్ష్మి వ్రతం ప్రతి సంవత్సరం చేద్దాం అనుకొని చేయకుండా ఉంటే ఎలా అని చెప్పి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. నాకు తెలిసి మా సిస్టర్ కూడా ఒకసారి ఇలానే అనుకొని చేయలేదు. తర్వాత తను ఏం చేసిందంటే దేవి నవరాత్రులు అమ్మవారిలో ఎలాగో ఆ 9 రోజులు పూజించుకుంటాం మనం, అమ్మవారిని ఒక్కొక్క రూపంలో పూజించుకుంటాము. సో ఆ దేవి నవరాత్రుల్లో మా సిస్టర్ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకుందనమాట. సో తనకి అన్లక్కీలీ ఈ సంవత్సరం కూడా కుదరలేదు. 5 వారాల్లో ఒక వారం తనకు కుదరలేదు, ఒక వారం వాళ్ళ ఇంటి ఫంక్షన్ అయింది, ఒక వారము వాళ్ళకి సృష్టి రావడం వల్ల అలా 2 వారాలు కుదరలేదు, ఒక వారం స్కిప్ చేయాల్సి వచ్చింది. సో అందుకని 5 వారాలు తనకి మిస్ అయింది. సో తను మనసుకు నచ్చి తను కొన్నేళ్ళ నుంచి చేసుకుంటుంది కాబట్టి మరలా తను దేవీ నవరాత్రులు చేసుకుంటూ అనుకుంటుంది. సో దీన్ని ఎంతమంది అగ్రీ చేస్తారో కామెంట్ చేయండి. అండ్ నా విషయానికి వచ్చినట్లయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి. అండ్ వంట చేస్తున్నాను. వంటలో దొండకాయ ఫ్రై అయితే రెసిపీ షేర్ చేస్తున్నాను. సో దొండకాయ ఫ్రై నేను ఎంత దగ్గర ఉండి మంచిగా చేద్దామని అనుకున్నా కూడా ఖచ్చితంగా ఫైనల్లీ లాస్ట్కి మాడిపోతుంది. నాకు ఒకరు కామెంట్ కూడా పెట్టారు ఒకసారి, ఈరోజు రోజు నైట్ 9:10కి నేను ఈరోజు మా ఇంట్లో వంటలు అని చెప్పి ఒక రెసిపీ ఏమేమి తిన్నానో షేర్ చేస్తాను. ఒకసారి ఇట్లానే పప్పుచారు విత్ దొండకాయ ఫ్రై అని చెప్పి పెడితే ఒకరు కామెంట్ చేశారు, నీ మాడిపోయిన దొండకాయ ఎవరికి చూపిస్తున్నావే అని చెప్పేసి ఇలానే అన్రెస్పెక్ట్ఫుల్గా కామెంట్ చేశారు. అప్పటి నుంచి నాకు ఆ దొండకాయ ఫ్రై రెసిపీ వీడియో ఏదన్నా చేయాలన్నా షేర్ చేయాలన్నా చాలా భయము. అంటే నేను కొంతమంది గురించి చెప్తున్నాను, అన్ఎడ్యుకేటెడ్ అనుకోవచ్చు, లేకపోతే అన్మెంటాలిటీ ఫెలోలు అనుకోవచ్చు, చైల్డ్హుడ్ మెంటాలిటీ కావచ్చు. సో ఏదైనా సరే ఒకరిని ఒక కామెంట్ వేసే ముందు వాళ్ళు కొంచెం ఆ దొండకాయ ఫ్రై అయిందంటే మాడిపోయింది అనేది ఎలా ఉంటుంది, నీ మాడిపోయిన దొండకాయ ఫ్రై ఎవరికి చూపిస్తున్నావే అనేది ఎలా ఉంటుంది, పొలైట్ అండ్ అన్పొలైట్గా ఉంటుంది కదా. సో యూట్యూబ్ అనేది ఒక సోషల్ మీడియా కాబట్టి పబ్లిక్ అందరూ తెలుస్తుంది. మిమ్మల్ని ఎవరు ఏమనొద్దు అని అన్నప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవద్దు, మీరు వీడియోస్ పెట్టుకోవద్దు అనుకోవచ్చు. నేను అలా ఏం దాన్ని నేను మనసుకేం తీసుకోవట్లేదండి, లైటే తీసుకున్నాను. సో మాడిపోయిన దొండకాయ చూపించడమే నా తప్పు, ఇంకా దానికి వాళ్ళు కామెంట్ చేయడంలో తప్పేమీ లేదని అనిపించింది. సో ఎందుకు ఈ దొండకాయ ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఆ కామెంట్ గురించి మీతో డిస్కస్ చేయాలనిపించి డిస్కస్ చేస్తున్నాను. సో వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఫైనల్ దొండకాయ ఫ్రై మళ్ళీ మాడిపోయింది కాబట్టి ఫైనల్ టచ్ అనేది చూపించలేదు.
సో ఆ తర్వాత ఏంటంటే కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోవచ్చింది, ఇంకా మ్యాక్సిమం మండే వరకు అయిపోతుంది కావచ్చు. సో కొన్ని షెల్ఫ్లు ఆ రోజు మార్చింది, ఫ్రైడే మార్చింది, తోమినవన్నీ తర్వాత చూపించేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని సో ఫైనల్లీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా లాస్ట్ 5th week కదా అని చెప్పి మళ్ళీ శారీ కట్టుకున్నాను. ఈ రెడ్ కలర్ బాందిని శారీ ఎప్పుడో కొన్నాను. శారీస్ కొంటాను, బ్లౌజులు కుట్టించుకుంటాను, అట్లా మురుగ పెడతా ఉంటాను. బీరువా నిండా నిండుతాయి కానీ బీరువాలో ఆల్మోస్ట్ 90% నా బట్టలే. ఈవెన్ నా చిట్టి తల్లివి కానీ మా ఆయనవి కానీ అన్ని బట్టలు బయటకే వచ్చేస్తాయి కానీ నావి మాత్రం బీరువాలో పెట్టుకుంటాను. ఎందుకు ఇన్ని బట్టలు కొంటాను ఒక్కొక్కసారి అర్థం కాదు. ఫైనల్లీ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయితే చేసేసుకుంటున్నాను. Moisturiser and sunscreen, kajal, tikli, powder ఇవి వేసేసుకుంటున్నాను. జనరల్గా ఏదైనా బయటకు వెళ్తేనే ఆ రోజు స్పెషల్ అకేషన్ ఏదైనా అనిపిస్తేనే ఏదైనా మేకప్ లాగా వేసుకుంటాను, ప్రైమర్ అండ్ ఫౌండేషన్ అలా పెట్టుకొని. ఇంకా నార్మల్ అయితే మాత్రం ఇవన్నీ అవసరం లేదనిపిస్తుంది నాకు కూడా. సో ఫైనల్ ఇవన్నీ పెట్టేసుకొని చేతి నిండా గాజులు వేసుకొని ముఖానికి తాళిబొట్టుకి పూజించుకొని కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టుకొని కాళ్ళకి పసుపు పెట్టుకొని ఒక పువ్వు పెట్టుకొని ఇంకా దీపారాధన కంప్లీట్ చేశాను. ఆఖరి వారం 5వ వారం కావున మళ్ళీ నేను కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. అలానే కాకుండా
సో దేవుని షెల్ఫ్లో ఇలా చామంతిలో గులాబీ పూలతో డెకరేట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. కొబ్బరికాయ తెచ్చుకున్నాను. అలాగే నేను ఈ 5 వారాలు శ్రావణ మాసంలో నేను ఫాస్టింగ్ కూడా ఉంటున్నాను కాబట్టి 108 నామాలు లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకుంటానండి. సన్నజాజి పూలు తీసుకున్నాను శుక్రవారానికి అయితే, అలాగే శనివారానికి వెంకటేశ్వర స్వామి గోవిందనామాలు చదువుకుంటప్పుడు అయితే అని చెప్పి తెచ్చుకొని పెట్టుకున్నాను. అలాగే ఊదు కోసం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక పండు నైవేద్యంగా పెట్టేశాను అనమాట. అలాగే తులసి కోట దగ్గర కూడా అలంకరించేసి దీపారాధన చేసుకొని అగరబత్తులు పెట్టుకున్నాను. కంటిన్యూగా 1 వీక్ నుంచి వర్షాలు వచ్చి 3-4 డేస్ నుంచి ఎండలు కొడుతున్నాయి కదా, అందరూ హ్యాపీగా మంచిగా బట్టలు పిండేసుకుంటున్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే పండగ ముందు వర్షాలు వస్తే బట్టలు ఆరవు, అదే ఆ ధ్యాస ఉంటూ ఉంటుంది. అలాగే ఇంటి ముందు చక్కగా ఇలా ముగ్గులు వేసుకొని కడపలు పూజించేసుకొని కడపల మీద ముగ్గులు వేసుకొని బొట్లు పెట్టుకొని పూలు పెట్టేసి డెకరేట్ చేసేసాను అనమాట. ఫైనల్లీ ఊదు కూడా వేసేసాను. ఇలా ఊదు వేసుకుంటే ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉండిపోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇది ప్రతి వారం ప్రతి షార్ట్లో నేను చెప్తూ ఉంటాను. వారానికి ఒక్కసారి మంగళవారం లేదా శుక్రవారం రోజు మీకు ఏ రోజు వీలైతే ఆ రోజు ఖచ్చితంగా ఇంట్లో ఒకసారి దేవుళ్ళకు ఊదు చూపించేసి ఇంటి చుట్టూ ఊదు వేయండి. నేను తులసమ్మకు కూడా చూపిస్తా. అలాగే ఇంట్లో చిన్నపిల్లలు మన పిల్లలు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ వీపు సైడ్ కూడా చూపిస్తాను. ఎందుకంటే వీళ్ళు డైలీ బయటకు వెళ్ళి వస్తూ ఉంటారు కాబట్టి ఆ తొక్కులు ఈ తొక్కులు అన్నీ పోయి ఇంట్లో మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి. అలాగే మనం ఊది వేసుకున్న రోజు మీరు అబ్జర్వ్ చేసిరో లేదో చక్కగా ఇంట్లో ఒక రకమైన గుడిలో ఉన్న ఫీలింగ్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి వైబ్స్ లాగా అనిపిస్తూ ఉంటాయి, పాజిటివ్ వైబ్స్ లాగా అనిపిస్తూ ఉంటాయి. అండ్ ఫైనల్లీ 108 లక్ష్మీ అష్టోత్తరాల నామాలు చదువుకొని ఇంకా హారతి ఇచ్చేసి ఊది ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేశాను. ఆ అమ్మవారి దయ వల్ల అందరం బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరూ పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీ అందరితో పాటు మేము ఆనందంగా సంతోషంగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇలా కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసేసుకున్న తర్వాత నేనైతే గుడికి వెళ్ళాను. సో నాకు ఇంటి దగ్గరలో బంగారు మైసమ్మ గుడి ఉంటుంది. అమ్మవారికి మొక్కుకున్నాను, బంగారు మైసమ్మ అమ్మవారికి ఆషాఢం నుంచే చేస్తాను మొక్కుకున్నాను. కానీ పోస్ట్పోన్ చేసుకుంటూ పోస్ట్పోన్ చేసుకుంటూ ఇంత లేట్ అయిపోయింది అనమాట. ఇంకా అమ్మవారి గుడికి వెళ్ళి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి ఒక 5 ప్రదక్షిణాలు చేసి ఇంటికైతే వచ్చేసాను. సో అలా అమ్మవారి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చి లంచ్ కంప్లీట్ చేశాను. ఇంకా ఫ్రైడే లంచ్ మెనూలో ఆ రోజు గుడిలో నాకు పరమాన్నం నైవేద్యం పెట్టారు. దానికి కొంచెం కుంకుమ అంటింది, ఫస్ట్ దాంతో స్టార్ట్ చేశాను. అలాగే ఆ రోజు మార్నింగ్ దోశలు ఉంటే ఒక ఎక్స్ట్రా దోశ అలాగే మిగిలిపోయింది. దోశ, రైస్, ఆ తర్వాత పాలకూర పప్పు, ఇంకా దొండకాయ వేపుడు, ఇంకా ఫైనల్లీ దొండకాయ వేపుడు మొత్తం మాడిపోయింది. చెప్పాను కదా మాడిపోయిందని చెప్పి. ఫైనల్గా కర్రీ ఎలా అయిందో చూపించలేదు. అలాగే కొన్ని వడియాలు పెట్టుకొని బీరకాయ పచ్చడి ఇవన్నీ పెట్టుకొని ఇంకా లంచ్ అయితే కానిచ్చేసాను. అండ్ ఫైనల్లీ పెరుగు అనమాట. ఒకటే పూట తింటా కాబట్టి కొంచెం గట్టిగా తింటాను. నైట్ తింటాను, చపాతి తింటాను, బట్ ఎందుకో బాగా ఆకలేసి ఇవన్నీ పెట్టుకున్నాను. కానీ ఏం సరిగా తినలేదు, మధ్యలోనే కొంచెం వదిలేసాను అనమాట. సో తర్వాత ఇంకా పక్క బట్టలు అవన్నీ పిండినుండే, అవన్నీ కొన్ని బట్టలు ఉండే, ఆ బట్టలన్నీ తీసుకొచ్చేసి మడత పెట్టేశాను. ఇంత అలసిపోయినా కూడా యూట్యూబ్ అంటే ప్యాషన్తో యూట్యూబ్ పెట్టుకున్నానండి. ఆ యూట్యూబ్ కోసం ఏమైనా చేస్తాను, కష్టపడతాను అని చెప్పేసి ఇంకా వినాయక చవితి స్పెషల్ ఉండ్రాల తాలికల పాయసం చేశాను అనమాట. దీని యొక్క లాంగ్ రెసిపీ అయితే రేపు పోస్ట్ చేస్తాను మండే రోజు. చాలా యమ్మీగా వచ్చింది. పండగ కోసం చేసింది కదా, దేవుని కోసం చేసింది కదా, చాలా టేస్టీగానే ఉంటుంది. చాలా అస్సలు ఓపిక లేకుండా చేయాలా, రేపు చేయాలా, పండుగ రోజు చేసింది చూపిస్తే అయిపోతుంది కదా, మనకు ఎవరున్నారులే వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్, ఎందుకు చేయాలి అని ఒకవైపు, చేద్దాము ఏదో ఒక్క వీడియో అయినా క్లిక్ అవుతుంది కదా అని మరోవైపు, ఇలా రెండు రకాల మనసుని ఆలోచించుకుంటూ ఫైనల్లీ నైవేద్యం రెసిపీ ఉండ్రాల తాలికల పాయసం చేశాను. దాని యొక్క లాంగ్ వీడియో రేపు పోస్ట్ చేస్తాను. ఆ తర్వాత మధ్యలో కొంచెం అట్లా కూర్చొని రిలాక్స్ అయ్యి, సో తర్వాత ఇంకా మళ్ళీ సాటర్డే కోసం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. సాటర్డే స్పెషల్ పప్పుచారు అనమాట, ఎర్రపప్పుతోని. ఆ తర్వాత మార్నింగ్ చేసిన పప్పు దొండకాయ ఫ్రై అయిపోవచ్చాయి. ఎందుకో వాటితో తినాలనిపించలేదని చెప్పి మళ్ళీ వెజ్ మంచూరియా ఆర్డర్ పెట్టుకున్నాం. చపాతీలు చేసుకున్నాం. చపాతీలు ఎక్కువ చేశాను, సాటర్డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవుతాయని చెప్పేసి. ఒక్కొక్క రోజు మా చిట్టి తల్లికి అస్సలు ఉప్మా పోవట్లేదు, ఉప్మా తినబుద్ధి అవుతలేదు అంటుంది. అందుకే అని చెప్పేసి అసలు ఉప్మా మొత్తమే స్కిప్ చేసేస్తున్నాం ఎప్పుడో తప్పించి. అందుకని చపాతీలు ఎక్కువ చేస్తే నైట్ డిన్నర్లోకి అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అవుతాయి అని చెప్పేసి ఇంకా ఆ విధంగా అన్నీ చేసుకొని మంచూరియా ఆర్డర్ పెట్టుకొని ఇంకా చపాతీలు తినేసాము. ఇంకా ఫైనల్లీ ఇంకా గ్యాస్ స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసి మళ్ళీ కడిగేసాను. ఆల్రెడీ బుధవారమే కడిగాను, మళ్ళీ గురువారం లేదు, మళ్ళీ శుక్రవారం సాయంత్రం మళ్ళీ కడిగాను. ఎందుకంటే శనివారం పూజ చేసుకోవాలి, శనివారం నైవేద్యం చేసుకోవాలని చెప్పేసి మళ్ళీ గ్యాస్ స్టవ్ కడిగేసి ఇంకా ఫైనల్లీ క్లీన్ చేసిన షెల్ఫ్లు అన్నీ కూడా చూపిస్తున్నాను అనమాట. సో డబ్బాలు అన్నీ ఈ రెండు షెల్ఫ్లు కంప్లీట్ చేశాను ఫ్రైడే రోజు. ఇవన్నీ పనులు చేస్తూనే ఇంకా ప్రసాదం రెసిపీ చేశాను, ఇంట్లో పనులు చేసుకున్నాను, అలసిపోయాను. ఎంత అలసిపోయినా వీడియో రికార్డ్ అయితే పెట్టుకుంటూ ఉంటాను. సో ఈ రెండు షెల్ఫ్లు ఇంకా బాకీ ఉన్నాయని చెప్తున్నాను అనమాట. మ్యాక్సిమం కింద డబ్బాలు కడుగుతున్నాను అండ్ మూడో షెల్ఫ్లో డబ్బాలు కడిగేస్తాను, ఇంకా అయిపోతుంది. దాంతో కిచెన్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కిచెన్ లిటరల్లీ 5 డేస్ పట్టింది నాకు మొత్తం క్లీన్ అవ్వడానికి. సో పండగ పనులు అంటే అంత ఈజీ కాదు. సో పండగతో అంత మామూలు కాదు అన్నట్టుగా అయిపోయింది అనమాట. So that's the vlog of Friday. అమ్మవారి దయతో అందరం బాగుండాలి, పిల్ల పాపల అష్టన ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతోని అందులో మేము ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మా చిట్టి తల్లి సబ్స్క్రైబ్ చేయమని చెప్పి చెప్తుంది. Please do subscribe to my channel. మరొక వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు thank you, bye, నమస్తే.